అంటే మొత్తం అంత ఎత్తులో ఉంటది కాబట్టి వాటర్ ఫోర్స్ గా మన దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు సన్నదారులు ఉండవు, అందరికీ కూడా పుష్కలంగా నీళ్లు వచ్చే కార్యక్రమం చేస్తాం. కాకపోతే దానికంటూ ఒక మీటర్లా పెడతారనమాట, ఎన్ని లీటర్లు వాడితే ఈ రకంగా ఉంటుందని. లేకపోతే మనం కుళాయి ఇప్పేసి వదిలేసాం అనుకోండి, మొత్తం పోతానే ఉంటుంది. సో ఈ రకమైన మీటర్ పెడతాము. దాని ప్రకారంగా 24 గంటల పాటు మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమము నేను చేపడతానని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. నేను మాట చెప్పానంటే మాట తప్పను, ఎందుకంటే నేను చెప్పినవి చెప్పనవి కూడా మొత్తం అన్ని కూడా చేసి చూపించారు ఇవాళ రాజమండ్రిలో. ప్రతి అంశాలు మీరు చూసుకోండి. రాజమండ్రికి మొత్తం ఏమేమి సిటీ లుక్ తీసుకురావాలో అవన్నీ తీసుకొచ్చాం. గతంలో మీరు చెప్తే ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, గతంలో మీరు చెప్తే రాజమండ్రి ఒక పెద్ద పల్లెటూరులో ఉండేది. దాన్ని మొత్తం మార్చి వాళ్ళ సిటీ లుక్ తీసుకొచ్చాం. ఎక్కడెక్కడ సెంటర్ డివైడర్ లైటింగ్లు తీసుకొచ్చాం, సెంటర్ డివైడర్స్ తీసుకొచ్చాం, దాని మధ్యలో మొక్కలు పెట్టాము. ఇదే రోడ్డు చూసుకోండి, మీకు గుర్తుందో లేదో, సన్న రోడ్డు, సింగిల్ రోడ్డు ఉండేది. ఇదే రోడ్లో లారీలు వెళ్తా ఉండేది, సింగిల్ రోడ్డు. ఇప్పుడు మనం ఏం చేసాం, వెడల్పు చేసాం, దాంట్లో సెంటర్ డివైడర్ తీసుకొచ్చాం, ఓ పక్కన టైల్స్ అతికిచ్చాం. ఇవన్నీ ఎలా చేస్తున్నాం అంటే సిటీ లుక్ తీసుకొస్తున్నాం. రేపు అంబేద్కర్ స్టాచ్యూ అక్కడ పెట్టి పార్లమెంట్ బిల్డింగ్ కడుతున్నాం. అటు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఏంటి రాజమండ్రి ఎంత లుక్ వచ్చింది అనే విధంగా తయారు చేయబోతున్నాం అని కూడా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. ఇది ఒక్కటే కాదు, రాజమండ్రి ఎయిర్పోర్ట్ కి 350 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి పెద్ద భవంతి కడుతున్నాం. అంటే పెద్ద భవంతి కడితే మాకేంటి లాభం అని మీరు అనుకోవచ్చు, దాన్ని కూడా చెప్తారు. ఇవాళ వివిధ ప్రాంతాల నుంచి, ఇప్పుడు హైదరాబాద్ నుంచి 7-8 ఫ్లైట్లు ఉన్నాయి, చెన్నై నుంచి 2 ఫ్లైట్లు ఉన్నాయి, బెంగళూరు నుంచి 2 ఫ్లైట్లు ఉన్నాయి. రేపు బొంబాయి నుంచి ఫ్లైట్లు రావచ్చు, కేరళ నుంచి రావచ్చు, ఢిల్లీ నుంచి రావచ్చు, సూరత్ నుంచి రావచ్చు. ఇలాంటి ప్రాంతాల నుంచి ఫ్లైట్స్ వచ్చినప్పుడు మనకి టూరిస్టులు పెరుగుతూ ఉంటారు. టూరిస్టులు పెరిగినప్పుడు ఆటో డ్రైవర్లకు కానీ టాక్సీ డ్రైవర్లకు కానీ ఇంకా వ్యాపారం పెరుగుతుంది. మనకి వాళ్ళందరూ ఇక్కడికి వస్తే మన దగ్గర కొనుగోలు శక్తి పెరుగుతూ ఉంటుంది. దాని ద్వారా మనము హోటల్ పెట్టుకోవచ్చు, రకరకాల అంశాల ద్వారా మనకి డెవలప్మెంట్ జరుగుతుంది. సో ఇవన్నీ కూడా రాజమండ్రికి ఒక సిటీ లుక్ తీసుకురాబోతా ఉన్నాం. రానున్న రోజుల్లో రాజమహేంద్రవరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దడమే నా తాలూకా ధ్యేయం అని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.
ఇంకొక అంశము, ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ మధ్య మన దగ్గరకు వచ్చి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్తున్నారు. నేను చెప్తున్నా, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఎవరికి? వాళ్ళ అబ్బాయిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి భవిష్యత్ గ్యారంటీ అని చెప్తున్నాడు తప్పితే, మరి ఇంత అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారిని 2014లో ముఖ్యమంత్రి చేశారు. 14.